టీచర్ చెప్పిండనో, మీ నాన్న చెప్పిండనో, వాడు చెప్పిండనో, వీడు చెప్పిండనో ఏది పడితే అది నమ్మొద్దు. మీరు ఆ ప్రయోగం చేసి చూడాలి. గ్లాసు కింద 5వ తరగతిలో మీరు కొవ్వొత్తి వెలిగించి గ్లాసు దాని మీద మూత పెడితే కొవ్వొత్తి ఆరిపోయిందంటే మంత్రం కాదు, మీకు అందరికి తెలుసు. అట్లనే ఇప్పుడు చాలా మంది ప్రయోగాలు చేస్తున్నారు. వాళ్ళు ఆ ప్రయోగాలలో చేసిన దాంట్లో ఊర్లోకి పోతే మీకు తెలుసు, మంత్రం వేస్తాడు ఒక ఆయన. పాము కరిచిన ఆయన తీసుకపోతే వెంటనే చెంబులో వేపమండ ముంచి తీసి ఇది అంటే మంత్రంతో ఆ మనిషి బతికిపోతాడు. కొన్ని రోజుల తర్వాత ఒక అమ్మాయిని తీసుకెళ్ళి ఈ పక్కన ఊర్లోనే తీసుకెళ్తే ఆ అమ్మాయి చనిపోయింది మంత్రం వేస్తే కూడా. ఎందుకు చనిపోయింది ఆ మంత్రగాడు అంటే, ఆ మంత్రగాడు చెప్పిన మాట ఏమిటంటే, నువ్వు లేటుగా తీసుకొచ్చినావు కాబట్టి చచ్చిపోయింది. కానీ చాలా మంది పిల్లలకు తెలుసు ఇప్పుడు లేటుగా తీసుకొచ్చినందుకు కాదు. ఎందుకు చచ్చిపోతారు? పాముల్లో రెండు రకాల పాములు ఉన్నాయి కదా, 8th క్లాస్లో మీరు సైన్స్లో చదివింది కదా, poisonous and non poisonous snakes అనే ఉంటాయి. మీకు నాన్ పాయిజనస్ స్నేక్ కరిస్తే మీరు మంత్రం వేసినా బతికించవచ్చు, కానీ పాయిజనస్ స్నేక్ వేస్తే డాక్టర్లు మందిస్తే తప్ప ఎవడు బతకడు. కానీ ఊర్లలో ప్రచారం ఏమిటి, ఇట్లా మంత్రం వేస్తే బతుకుతారనే దగ్గర నమ్మి మోసపోయి వాళ్ళు అక్కడ పోయి చచ్చిపోతున్నారు. ఇప్పుడు మీ మెడలలో చేతులలో కూడా కొంతమందికి తాయెత్తులు ఉంటాయి. తాయెత్తులు అమ్మ నాయన నమ్మకం, ఈ మంత్రం వేసి తాయెత్తు కడితే ఇంకేం రాదని. కానీ మంత్రం వేసినా తాయెత్తు వేసినా జ్వరం ఎట్లా వస్తుంది? లీవెన్ హుక్ అనేటువంటి సైంటిస్టు పిచ్చోడ్లాగా తిరుక్కుంటా తిరుక్కుంటా నోట్లో నుంచి ఇట్లా ఊసాడట. ఊసి చేతి మీద ఏముంది ఇందులో అని గెలుపుతూ మైక్రోస్కోప్ కింద చూసిండు. చూసి ఏం చెప్పిండు, ఇందులో మైక్రోబ్స్ ఉన్నాయి, ఈ మైక్రోబ్స్ అనేవే మన ఆరోగ్యాన్ని నాశనం చేసేవి కనుక ఈ మైక్రోబ్స్ని అంతం చేసే ప్రయత్నం చేయాలి. కానీ మనం గుడికి పోయి కొబ్బరికాయలు కొడితేనో లేకపోతే యంత్రాలు కడితేనో తాయెత్తులు కడితేనో రోగం తగ్గదు అని అలాంటి పరిశోధనలు చేయాలని చెప్పి చెప్పాను. కనుక ఇట్లాంటి విషయాల పట్ల మీరు విద్యార్థులుగా ఎదుగుతున్నటువంటి వాళ్ళుగా మీరు ఆలోచించాలి. కానీ ఎవరేది చెప్తే అదే నమ్మి టీచర్ చెప్పినా లేదా ఇంకెవరైనా చెప్పినా దాన్ని అనుసరించొద్దు. ఇంకా కొంచెం ఊర్లలో ఇప్పుడు చూస్తున్నాం మనం, ఎంత భయంకరంగా ఉందంటే వాడు ఒక మంత్రగాడు మీ వెంట్రుక తీసుకుపోతాడు, వెంట్రుక సీసాలేస్తాడు, మూత పెడితే ఆ వెంట్రుక పైకి కిందికి డాన్స్ చేస్తుంది. లేదు మొన్న ఆ ఊర్లో ఒక ఊర్లో చూసాం మేము, ఒక అమ్మాయి బట్టలు ఆరేసుకుంది. ఆరేసుకుంటే ఆ మంత్రగాడు చెప్పిండు, కాసేపట్లో ఆ అమ్మాయి లంగా గాలిపోతుంది చూడన్నాడు. అన్నట్టే లంగా గాలిపోయింది. పాపం అమ్మాయి జ్వరంతో చచ్చిపోయింది. ఏమైందని ఇట్లాంటి మా సుదర్శన్ లాంటి వాళ్ళు పోయి ప్రచారం చూస్తే అడిగింది ఏమిటంటే, మీ అందరికి తెలుసు కదా ఫాస్ఫరస్ అనేటువంటి ఒక ఎలిమెంట్ ఉంటుంది, దానికి తడి స్వభావం, గాలి తగిలితే మండి ఇది ఉంటుంది కదా, అది పెడితే మీరైనా మండించవచ్చు. మండిపోయింది కాబట్టి, కాలిపోయింది కాబట్టి, మన ముందటనే ఇదైపోయింది కాబట్టి, దగ్ధం అయిపోయింది కాబట్టి ఆ మంత్రగాడు మంత్రం వేశాడని వాడిని తీసుకొచ్చి చెట్టుకు కట్టేసి పండ్లు ఉడబికి భార్యను భర్తను పొలం కాడ కట్టేసి భర్త చనిపోయాడు, భార్య ఏడుస్తుంది. నిజానికి అట్లా జరుగుతుందా? జరగదు. కానీ సైన్స్ చెప్పే టీచర్లు ఆ నిజం చెప్పరు, మీ సైన్స్ చదివిన పిల్లలు మీరు నిజాలు చెప్పరు. 8వ తరగతి, 9వ తరగతి, 10వ తరగతి లోపల డార్విన్ థియరీ ఉన్నది, మనుషులు ఎట్లా పుడతారు. ఆయన ఏం చెప్పాడు, మనుషులందరూ ఎట్లా పుడతారంటే మనకు దేవుళ్ళు పుట్టిస్తారు, పైన ఓ దేవుడు ఉంటాడు, కింద పడేస్తాడు. ఆయన యాపిల్ తోటలోకి వెళ్ళి యాపిల్ తిన్న ఆయనకు పిల్లలు పుడతారు. లేదా ఆయన ఎవరో చెప్పింది కదా, బ్రహ్మ తల నుంచి కొంతమంది, భుజాల నుంచి కొంతమంది, తొడల నుంచి కొంతమంది, పాదాల నుంచి కొంతమంది పుడతారు. ఆయన ఏమన్నాడు జ్యోతిరావు పూలే, అరే బుద్ధి లేని గాడిదల్లారా, ఎవడైనా అమ్మ కడుపులోకి వెళ్ళి పుడతారా, నేను అమ్మ కడుపులోకి వెళ్ళి పుట్టినా ఇంకెక్కడి నుంచి పుట్టలేదట. That is science. కానీ కడుపుల నుంచి పుట్టే వాస్తవాల్ని పక్కకు పెట్టి అవాస్తవాల్ని నమ్మించే ఒక ప్రయత్నం చేస్తారు కనుక వాటిని నమ్మకుండా సైన్స్ను నమ్మి జీవితంలో మీరు ఎదిగి అల్లం కిరణ్ లాంటి ఆలోచన దృక్పథంతో ముందుకు సాగాలని, ఎక్కువ సమయం లేదు కనుక నేను ఎక్కువ విషయాలు మాట్లాడకుండా ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొక్కసారి నేను శ్రీనివాసరెడ్డికి, అల్లం కిరణ్కు జోహార్లు అర్పిస్తూ శ్రీనివాసరెడ్డికి ఏం చేసి అట్లనే ఎన్విరాన్మెంట్ మీరు చేయగలిగిన ఒక పని ఏమిటంటే సేవ్ ఎన్విరాన్మెంట్ అని మీరు ఎప్పుడు డ్రాయింగ్ పోటీలు పెట్టినా పిల్లలు అద్భుతమైన బొమ్మలు వేస్తారు. ఎంత మంచి బొమ్మలు వేస్తారంటే ఆ బొమ్మలు గ్లోబ్ వామ్ అయిపోతుంది, ఈ గ్లోబును కాపాడాలి. గ్లోబును కాపాడాల్సిన వాళ్ళేమో కాపాడకుండా దాన్ని ధ్వంసం చేస్తున్నారని మీరు చూసారేమో, ఇప్పుడు యూట్యూబ్లో కూడా చూసారు. గ్రేటా థన్బర్గ్ అనే ఒక అమ్మాయి, మీలాగే 8th class చదువుతున్న అమ్మాయి 2015లో జరిగినటువంటి ఒక కాన్ఫరెన్స్ సిఓపికి వెళ్ళి ఆ అమ్మాయి ఏం చెప్పిందంటే, ఓ ప్రపంచ నాయకులారా, ఓ దుర్మార్గులారా, మీరు మా భవిష్యత్తును నాశనం చేస్తున్నారు, మీరు పర్యావరణాన్ని కాపాడతామని చెప్పి పర్యావరణాన్ని నాశనం చేస్తున్నారు, మీరు మీ మాటలు మేము నమ్మం, మీ మాటలు మేము నమ్మాలంటే 2025 వరకైనా ఇప్పుడు పెరుగుతున్నటువంటి ఉష్ణోగ్రతని, గ్లోబల్ వార్మింగ్ని 2 డిగ్రీలు తక్కువ చేయండి. అంటే తక్కువ చేస్తామని ప్రామిస్ చేసిన దేశాలు, అవి పెంచుతున్న దేశాలు ఫండ్ ఇవ్వాల్సింది ఇవ్వకుండా ఇంకా పెంచడం వల్ల ఇవాళ గ్లోబల్ వార్మింగ్ తీవ్రంగా పెరిగిపోయి మనుషులు మాడిపోతున్నటువంటి ఒక తరుణం వచ్చింది. కనుక సేవ్ ఎన్విరాన్మెంట్ అనేటువంటి ఒక స్లోగన్ పట్టుకునే అమ్మాయి ప్రతి శుక్రవారం స్వీడన్ ప్రభుత్వ ఆ పార్లమెంట్ ముందు నిలబడి అడుగుతున్నది, ఓ దేశ నాయకులారా, మా భవిష్యత్తును నాశనం చేయకండి అని అంటున్నారు. పాపం మనం ఏం చేస్తామంటే మేమందరం కూడా పిల్లలు మొక్కలు నాటడానికి బల్లోనే పీకిన మొక్కలు పాతిస్తుంటాం. కానీ మనకు తెలియకుండా ఆ ఛత్తీస్గఢ్ వేరే అటవీ ప్రాంతాల లోపలనేమో ఇదే రిలయన్స్ అధినేత వేల లక్షల చెట్లు నరికేస్తుంటాడు. దాని గురించి ఎవడు మాట్లాడు. ఈ మధ్య హైదరాబాద్ దగ్గర దామగుండం అనే ఒక దగ్గర కూడా 1,92,000 నరికేస్తున్నామని ముఖ్యమంత్రి గారే చెప్పారు. ఇన్ని లక్షల చెట్లు నరికేస్తే పర్యావరణం ఎట్లా బాగుంటుందని అడగవలసిన సైంటిస్టులు, అడగవలసినటువంటి వాళ్ళు అడగకపోవడం వల్ల పర్యావరణం వేడెక్కుతున్నది. ఈ వేడెక్కుతున్నది ఎందుకనంటే మీ మెదడు వేడెక్కుతున్నదని ఆయన చెప్తున్నాడు. కాబట్టి ఇది నిజం కాదు. ఈ పర్యావరణాన్ని కాపాడడానికి మీరు పిల్లలుగా చిప్కో మూమెంట్ లాగా దీన్ని ముందుకు తీసుకుపోయే ఒక ప్రయత్నం మీరు చేయాలని, అది మాత్రమే శాస్త్రీయ దృక్పథాన్ని సైన్స్ను కాపాడుతుందని నమ్ముతూ ఆ ప్రయత్నం మీరు చేస్తారని ఈ మాటలు విన్నందుకు మీ అందరికీ మరొకసారి నేను హృదయపూర్వకంగా అభినందనలు.
Hello hello hello.
కృతజ్ఞత తెలియజేస్తూ వేదిక మీద అన్న ఇద్దరు నాకు సోదర సమానులు. తెలంగాణ ఉద్యమం లోపల అద్భుతమైనటువంటి రాతలతోటి మా మెదళ్లకు వాతలు పెట్టి ఉద్యమం లోపల పాల్గొనేటువంటి చేసినటువంటి అల్లం నారాయణ గారు ఉన్నారు. అట్లాగే తన అద్భుతమైన కథల ద్వారా తెలంగాణ సమాజాన్ని మనుషుల పట్ల ఎట్లా కన్సర్న్తో ఉండాలన్నటువంటి అద్భుతమైన కథలు రాసినటువంటి గొప్ప కథానాయకుడు ఆయన అల్లం కిరణ్ వాళ్ళ ఫాదర్ రాజన్న గారు ఉన్నారు. వాళ్ళకి సెల్యూట్ చేస్తూ నేను సెలవు తీసుకున్నాను. Thank you.
Thank you sir. Prabhakar సార్కి ధన్యవాదాలు. సార్ది చాలా సుదీర్ఘమైనటువంటి ఉపన్యాసం ఉంటుంది. అది 5-10 నిమిషాల్లో ఆయన ద్వారా మనం వినాలంటే అది రాబట్టే విషయం కాదు. సమయభావం తక్కువగా ఉన్నందువల్ల కొంచెం వక్తలు సమయం చూసుకొని మాట్లాడవలసిందిగా కోరుకుంటూ మనకు ఇప్పుడే విచ్చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర విద్యావంతుల వేదిక రాష్ట్ర అధ్యక్షులు అంబటి నాగయ్య గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. సార్ది ఈరోజు పుట్టినరోజు అని తెలిసింది. Happy birthday to you sir. వారికి జన్మదిన శుభాకాంక్షలు ఈ వేదిక పరంగా తెలియజేసుకుంటూ వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. మనకి ఏది ఎన్ని చెప్పినా సమాజంలో ప్రశ్నించడం అనేది రాను రాను తగ్గిపోతుంది. స్కూల్లో పిల్లలు టీచర్ని ప్రశ్నించడం తగ్గిపోయింది. లేచి అడుగుదామంటే భయం, అబ్బాయి అమ్మాయి అనుకుంటాడో, అమ్మాయి అబ్బాయి అనుకుంటాడో, లేదా టీచర్ కోపం వచ్చి ఏమన్నా కొడతాడో అని చెప్పేసి ప్రశ్నించడం అనేది చాలా వరకు తగ్గిపోయింది. ప్రశ్నించాలి. ప్రశ్న నీ మైండ్లో ఉండి నువ్వు ఎవరిని ప్రశ్నించకపోతే జీవితాంతం నువ్వు ఒక ప్రశ్నగా మిగిలిపోతావు. నీలో ఉన్న డౌట్ని అడగడం ద్వారా, ప్రశ్నించడం ద్వారా తెలుసుకోవాలి. అప్పుడే నువ్వు ఉన్నతమైన స్థితిలో ఉంటావు. ఎందుకని ఎందుకని ఎందుకు ఎందుకు ఎందుకని చక్కగా పండిన పండ్లన్నీ నేల నరాలును ఎందుకని, మిలమిల మెరిసే తారకలు ఎందుకు రాలవు ఎందుకని, ఎందుకని ఎందుకని ఎందుకు ఎందుకు ఎందుకని. పండ్లు కిందికి రాలుతాయి, ప్రశ్నించుకురా మీరు? తారలు రాలుతాయా, నక్షత్రాలు రాలవు, ఎందుకని? ఇది ప్రశ్న. ప్రశ్నలో కూడా పాఠం ఉంటుంది. అయితే ఇక్కడ చిన్న విషయం, టైం లేదు. పిల్లలుంటేనే పెద్ద పీకుడు, అది వైద్యంతో బాగు చేసే బదులు చెట్టు చేమ రాయి రప్ప మొక్కినం, ఆ మూఢనమ్మకాలతో నడిచినం, ఏలు ముంచె దేవుణ్ణి గలిసినం, నీళ్ళల్లో ఏలు ముంచి ఇచ్చితే ఆ నీళ్ళే సంతానమని భ్రంశినం, ఉబ్బుతున్న పొట్ట చూసి మురిసినం, వాన చినుకురాలకుంటే గడ్డి పోస మొలియునా? వర్షం రాకపోతే గడ్డి మొలుస్తుందా?
డాక్టర్ చూపించుకోకపోతే రోగం తగ్గుతుందా? వాన చినుకు రాలకుంటే గడ్డి పోస మొలియునా, వైద్యం అంటూ చేయకుంటే రోగం ఏందో కుదురునా, ఏలు ముంచ నీళ్ళతోటి కడుపు పంట గాయునా. నమ్మొద్దు నమ్మొద్దు మూఢ నమ్మకాలు, ఆ నమ్మకాలన్నీ కావు నిజాలు. మాటలే మంత్రము, చేతలే తంత్రము, అనుమానము మనిషి పెంచుకున్న రోగము, అజ్ఞానమందు మునిగి తేలుతుంది లోకము. నమ్మొద్దు నమ్మొద్దు మూఢ నమ్మకాలు, ఆ నమ్మకాలన్నీ కావు నిజాలు. కుక్క కాటు వేస్తే లెక్క చేయక అది పుండైకుం లేదాకా చూసినం, నాటు చెట్ల పసరులన్నీ పోసినం, వాడు పిచ్చిలేసి అరుస్తుంటే వదిలినం. పాము తేలు గరిసిన మంత్రమే వేసిమి. ఇప్పటి కూడా టిల్ టుడే ఇప్పటి గ్రామీణ ప్రాంతంలో జరుగుతుంది ఇది. పాము తేలు గరిసిన మంత్రమే వేసిమి, వాడు మరణం పొందేదాకా మాయ వైద్యం చేసిమి. అన్ని తెలిసి ఇంకనైనా నిజం తెలియకుంటిమి. నమ్మొద్దు నమ్మొద్దు మూఢ నమ్మకాలు, ఆ నమ్మకాలన్నీ కావు నిజాలు. ఓకేనా? రైట్. మూఢ విశ్వాసాల్ని నిర్మూలించని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ ఇప్పుడు వరప్రసాద్ సార్ పోయిండా? లేడుగా గురుగారు 5 నిమిషాలు మా ఉప బాలగణేష్ సింధూర్ వచ్చింది. Okay, thank you sir. TRSMA town secretary Shyam Sundar Reddy సార్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఒక 5 నిమిషాలు.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు అల్లం నారాయణ గారు, రాజయ్య గారు, మట్టి మనిషి పాండురంగారావు గారు, విద్యావంతుల వేదిక అన్న ఇప్పుడే వచ్చారు లేటుగా, మరియు వేదిక ముందున్నటువంటి పెద్దలు, మిత్రులు, ఇక్కడున్న టీచర్స్ మరియు విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఎవ్రీ ఇయర్ నాకు తెలిసి ఇప్పటికి 15-16 ఇయర్స్ నుంచి ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు. ఎవ్రీ ఇయర్ అన్ని స్కూల్స్ పిల్లలు పార్టిసిపేట్ చేస్తున్నారు. ప్రత్యేకంగా అల్లం కిరణ్ గారి గురించి నేను అంతా మీరు విన్నారు కాబట్టి నేను మళ్ళీ టైం వేస్ట్ చేయదలుచుకోలేదు. శ్రీనివాస్ రెడ్డి సార్కి నాది ఒక చిన్న కోరిక, విన్నపం, ఒక చిన్న సలహా. ఎవ్రీ ఇయర్ టౌన్ వ్యాప్తంగా పెట్టే విధంగా, అంటే ఒక వేదికని మారుస్తూ పోతే చాలామంది పిల్లలు ఎక్స్పోజ్ అవుతారు, ఎగ్జామ్కి ఎక్స్పోజ్ అవుతారు. ఇట్లా పెద్దవాళ్ళు చెప్తున్నటువంటి మాటలకి ఇన్స్పైర్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే దాదాపుగా ఇక్కడికి వచ్చిన పిల్లలలో చాలామంది విజేతలు ఉన్నారు. ఇన్ని మెడల్స్ చూస్తున్నామంటే ఇంతమందికి ఇప్పుడు మేము ఇవ్వాల్సిందే. సో ఇంతమంది విజేతలు అంటే ఇంతమంది తెలివిగల పిల్లలు ఇక్కడ ఉన్నారు. ముఖ్యంగా ఒక అంశాన్ని, అంటే కిరణ్ కుమార్ గారి వర్ధంతి సందర్భంగా శ్రీనివాస్ రెడ్డి గారు వాళ్ళ స్నేహాన్ని గుర్తు చేసుకుంటూ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో ఎగ్జామ్లో వచ్చేటువంటి విజేతలతో పాటు నేను అనుకున్నది ఏంటంటే, ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవ్రీ ఇయర్ చూస్తూ ఉన్నాను, ఎంతోమంది వక్తలు, పెద్దలు అందరూ వచ్చి వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇవ్వడం వలన మీలో చాలామంది పిల్లలు ఇన్స్పైర్ అయ్యి ముందు తరాలలో అంటే మీ ముందు భవిష్యత్తులో ఒక మంచి విద్యార్థులుగా ఒక మంచి ప్రొఫెషన్లో సెట్ అయ్యి ఖచ్చితంగా రాణిస్తారని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఇలాంటి వక్తలు చాలామంది పిల్లలకి ఎక్స్పోజ్ అయ్యే విధంగా ఈ కార్యక్రమాన్ని చేయాల్సిందిగా మరి నేను సూచిస్తున్నాను. ఇక్కడికి వచ్చి ఎగ్జామ్ రాసి విన్ అయిన పిల్లలందరికీ కూడా నా తరపున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. విన్ కాని వారికి విన్ అవ్వడానికి అవకాశం ఉంది కాబట్టి విన్ కాని వాళ్ళు అంటే ఈ యొక్క ఎగ్జామ్లో క్వాలిఫై కాకున్నా కూడా పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నేను మరి ఒకసారి గ్రీటింగ్స్ తెలియజేస్తున్నాను. డెఫినెట్గా అందరూ కూడా మంచిగా చదివి మీ యొక్క ఫ్యూచర్లో మంచిగా రాణించాలని కోరుకుంటూ, మరి ఇక్కడ పెద్దలు ఉన్నారు, మనకు టైం చాలా తక్కువ ఉంది కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Thank you sir. మట్టి మనిషి పాండురంగారావు గారిని ఒక 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
అల్లం కిరణ్ జోహార్లు చెప్తూ, సైన్స్ అనేది వేరే కాదు, పూర్వం కూడా సైన్స్ ఉంది. ఒక 100 సంవత్సరాల క్రితం, 50 సంవత్సరాల క్రితం వరకు మన అమ్మలు 10 మంది దాకా పిల్లల్ని కన్నారు. అందులో కూడా సైన్స్ ఉంది. సైన్స్ ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఎవరి చేతుల్లో ఉందనేది. ఈ మైక్ ఒక సైన్స్, ఇది ఒక ముల్లా చేతిలో ఉంటే, ఇది ఒక ఫాదర్ చేతిలో ఉంటే, ఒక పూజారి చేతిలో ఉంటే ఎట్లా ఉపయోగపడుతుంది? ఇది అల్లం కిరణ్ చేతిలో ఉంటే ఎట్లా ఉపయోగపడుతుంది? కరోనా అనేది ఒక సైన్స్ గల దేశం యొక్క వినాశకరమైన ఆలోచన నుంచి వచ్చింది. ఆ కరోనాకు మందుల రూపంలో వచ్చిన సైన్స్ కూడా ఒక ప్రపంచ ప్రసిద్ధ పారిశ్రామికవేత్తల్లో ఆ సైన్స్ ఉండటం వల్లనే వచ్చింది. సైన్స్ అనేది ఒక ఆయుధం లాంటిది, అది రెండంచుల కత్తి. దాన్ని మనం దేనికోసం వాడుకుంటున్నాం, ఎవరి కోసం వాడుకుంటున్నాం అనేది. సైన్స్ అమెరికా చేతుల్లో ఉంది కాబట్టి ఆఫ్ఘనిస్తాన్లో, పాకిస్తాన్లో ఇళ్లలో ఉన్న తన టార్గెట్ కూడా పూర్తి చేస్తుంది. సైన్స్ తన చేతుల్లో ఉంది కాబట్టి ఇజ్రాయెల్ గాజాలను ఒక శవాల దిబ్బలాగా చేసింది. సైన్స్ తన చేతుల్లో ఉంది కాబట్టి అబూజ్బడును పూర్తిగా నాశనం చేస్తుంది. సైన్స్ తన చేతుల్లో ఉంది కాబట్టి అడవుల్లో ఉండే చెట్లను మనుషుల్ని కూడా వేరు చేస్తుంది. అందుకని ఆ తేడా మనం గుర్తించాలి. సైన్స్ అల్లం కిరణ్ చేతుల్లో ఉంటే ఒక రకంగా ఉంటుంది, సైన్స్ అల్లం రాజయ్య గారి చేతుల్లో ఉంటే ఒక రకంగా ఉంటుంది, సైన్స్ పా రంజిత్ చేతుల్లో ఉంటే ఒక రకంగా ఉంటుంది, సైన్స్ సత్యజిత్ రే చేతుల్లో ఉంటే ఒక రకంగా ఉంటుంది. సైన్స్ కానిదల్లా చెడ్డది కాదు, సైన్స్ అంతా మంచిది కాదు. సైన్స్లో ఉన్నదాన్ని సెన్స్తో వాడిన వాడే అల్లం కిరణ్ కుమార్. మనకు పాఠాలు చెప్పేవాళ్ళు ఇవాళ మనం ఏదైతే అతి ఛాందసవాదులుగా, మనువాదులుగా మనం భావిస్తున్నామో, లేదా అత్యంత దుర్మార్గమైన వ్యక్తులుగా భావిస్తున్నామో వాళ్ళ చేతుల్లో ఇవాళ సైన్స్ ఉన్నది. వాళ్ళు వాడేది సైన్సే. వాళ్ళేం మంత్రాలు వేసి మనల్ని చంపట్లేదు, వాళ్ళేం చేతబడులు చేసి మనల్ని చంపట్లేదు, వాళ్ళేం అక్కడ యాగాలు చేసి యజ్ఞాలు చేసి మనల్ని చంపట్లేదు. మన దగ్గర ఉండవలసిన సైన్స్ను వాళ్ళ చేతుల్లోకి తీసుకొని మనలందరినీ చంపేస్తున్నారు. అమెరికాలో ఒక రాష్ట్రంలో ఒక జిల్లా జిల్లా నదులన్నీ ఎండిపోతున్నాయి. ఎందుకంటే మీ అందరికీ తెలిసిన ఒక ప్రపంచ ప్రసిద్ధి చెందిన పారిశ్రామికవేత్త, సైంటిస్ట్గా పేరున్న వ్యక్తి ప్రయోగం చేసిండు ఆ జిల్లా మీద. దేనికోసం అంటే ఆ జిల్లాలో నదులన్నీ ఎండిపోయి భూగర్భ జలాలన్నీ ఎండిపోతే ఆయన అక్కడ నీళ్ళు అమ్ముకోదలుచుకున్నాడు. కరోనాకు వ్యాక్సిన్ పేరుతో ఇవాళ ఊర్లలో 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, 15 ఏళ్ల వాళ్ళు కూడా గుండె జబ్బులతో చనిపోయారు. అట్లా గుండె జబ్బులతో చనిపోయిన వాళ్ళందరి పేర్లు రాసుకొని వాళ్ళు వాడిన వ్యాక్సిన్ చూస్తే ఆ వ్యాక్సిన్ వెనుక కూడా సైన్స్ ఉంది, ఆ సైన్స్ వెనుక కూడా దుర్మార్గం ఉంది, ఆ దుర్మార్గం వెనుక కూడా ఆ పెద్ద మనిషి ఉన్నాడు. అంటే ప్రతిదీ కూడా ఒక మంచికి చెడుకు అనే విచక్షణ లేకపోతే సైన్స్ కాని దాంట్లో కూడా అదే ఉన్నది. సైన్స్ కాని దాంట్లో కూడా ఎవరి చేతుల్లో ఉన్నది అన్నప్పుడే అది వస్తువు. భూమి ఎవరి చేతుల్లో ఉన్నది? అప్పుడు భూమి కొంతమంది చేతుల్లో ఉన్నప్పుడు భూమి చాలా కాపాడబడింది. రాజ్యం కొంతమంది చేతుల్లో ఉన్నప్పుడు, సైన్స్ లేని మనుషుల మధ్యన ఉన్నప్పుడు అది కాపాడబడింది. ఆదివాసుల చేతుల్లో ఉన్న రోజులు కూడా భూమి అడవి ఎక్కడికి పోలేదు. వాళ్ళకి ఏ సైన్స్ తెలియదు అనుకుంటాం, నిజమే కదా. ఆదివాసులకు ఏ సైన్స్ లేదు, కానీ వాళ్ళు భూమిని కాపాడారు కదా, వాళ్ళు చెట్లను కాపాడారు కదా. ఇవాళ సైన్స్ తెలిసిన మనం పొక్లీన్లతోటి, జేసీబీలతోటి గుట్టల్ని కొండల్ని నాశనం చేసి పత్తి లాంటి పంటల్ని పండించి పోడు వ్యవసాయం పేరుతో దుర్మార్గమైన సైన్స్ను మనం డెవలప్ చేస్తున్నాం. ఇది కాదు సైన్స్ అంటే. సైన్స్ ప్రజలకు మేలు చేసేదే, కానీ ఎవరి చేతుల్లో ఉందనేదే ముఖ్యం. అల్లం కిరణ్ లాంటి వ్యక్తుల చేతుల్లో ఉండాలి. అల్లం కిరణ్కు శ్రీనివాసరెడ్డి లాంటి సైన్స్ గల వ్యక్తి, సెన్స్ గల వ్యక్తి ఉండటం వల్లనే ఇవాళ మనం ఇక్కడ కూర్చోగలిగినాం. సైన్సుని సెన్స్ గల మనుషుల మధ్యన ఉండాలని దానికోసం ఇప్పుడు మనం పోరాటం. అమెరికా చేతుల్లో నుంచి ఎందుకు మన పిల్లలంతా అమెరికా వెళ్తున్నారు? సైన్స్ వాడి దగ్గర ఉంది కాబట్టి. ఆ సైన్స్ ఏదో మన పాలకుల దగ్గర ఉంటే కిరణ్ అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఆ ప్రయోగాలు ఇక్కడే చేసేవాడు. ఇవాళ అన్నింటికీ కారణం సైన్సే. మన జీవితాలు ఇవాళ చదువు కూడా మీరు చూడండి, ఏఐ వచ్చేసింది. నిజానికి మీరు బళ్ళకి వెళ్ళాల్సిన అవసరం లేదు, బళ్ళలో చదువుకోవాల్సిన అవసరం లేదు. నేను కానీ, ఇక్కడ కూర్చున్న నాగయ్య కానీ, ప్రభాకర్ గారు కానీ, అల్లం రాజయ్య గారు కానీ, మేము 20 ఏళ్ళు చదువుకున్న చదువు ఏది కూడా మమ్మల్ని ఇక్కడ నిలబెట్టలేదు. చిన్నప్పటి నుంచి చదువుకున్న చదువు డాక్టర్ను చేయదు, మళ్ళీ డాక్టర్ కోసం ప్రత్యేకంగా చదువుతూనే డాక్టర్ చేస్తుంది. కానీ మనకి ఇవ్వాల్సిన విలువలు అనేది చాలా ముఖ్యం. ఆ విలువలు లేకుండా ఉంటున్నాయి. పిల్లలు బళ్ళోకి వెళ్ళి 8, 9 నుంచి 5 దాకా ఉండాలి. 5 దాకా ఉంటేనే వాళ్ళ బుర్రలు వికసిస్తాయి. వాళ్ళు అట్లా ఉంటేనే చదువుకుంటేనే బిల్ గేట్స్ అవుతారు, ఇంకోళ్ళు అవుతారు, ఇంకోళ్ళు అవుతారు అనేది శుద్ధ అబద్ధం.
అట్లా చేస్తే బుద్ధుడు కానీ, సోక్రటీస్ కానీ, ఐన్స్టీన్ కానీ, లేదా ప్రపంచంలో ఉన్న న్యూటన్ కానీ, ప్రపంచంలో ఉన్న ఎవరైనా సరే వాళ్ళంతా గొప్ప గొప్ప చదువులు చదివిన వాళ్ళు ఏం కాదు, సైన్స్ను సెన్స్గా వాడిన వాళ్ళే. మనం ప్రతిదీ కూడా సైన్స్ని అంతా కూడా సైన్స్ పేరుతోటి ఇవాళ పెద్ద దోపిడీ జరుగుతున్నది. అది మనం అర్థం చేసుకొని దాన్ని మనకు ప్రజలకు దగ్గర చేయాలి, ఆ సెన్సిబిలిటీ ఉండాలని చెప్పి కోరుకుంటూ నాకు అల్లం కిరణ్ మనకు ఒక అవకాశం. ఆ అవకాశాన్ని 17 సంవత్సరాలుగా ఇక్కడ శ్రీనివాసరెడ్డి రూపంలో మన ముందుంటున్నది. ఈ 17 సంవత్సరాలలో ఇట్లా ప్రతి సంవత్సరం విద్యార్థుల్లో కొంతమంది అయినా అల్లం కిరణ్ అర్థం చేసుకొని వాళ్ళు భవిష్యత్ తరాలకు పనిచేస్తే అది ఆ తల్లిదండ్రులకు, ఆ తల్లిదండ్రుల ఆలోచనకు, ఆ కుటుంబం యొక్క ఆచరణకు, వాళ్ళు నమ్మిన ఒక విప్లవ సిద్ధాంతానికి, ఒక భావజాలానికి చాలా మేలు చేస్తుంది. అది మొత్తం సమాజానికి కూడా మేలు చేస్తుందని భావిస్తూ సైన్స్ను సరైన వాళ్ళ చేతుల్లో ఉంచడానికే మనం ప్రయత్నం చేయాలి. అట్లా చేసినప్పుడే ఈ మానవాళి చాలా ప్రశాంతంగా బతుకుతుందని కోరుకుంటున్నాను. Thank you.
Thank you sir. ఇప్పుడు Lotus High School chairman and correspondent Varaprasad గారిని ఒక 2 నిమిషాలు. సరే, టైం కూడా మనకి ముగుస్తుంది. ఇక ముగ్గురే ముగ్గురు వక్తలు ఉన్నారు. ముందుగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అల్లం నారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
వేదిక మీద ఉన్న పెద్దలు.